నెల్లూరు కార్పొరేషన్ మేయర్ ఎన్నికకు తక్షణం నోటిఫికేషన్ విడుదల చేయాలని గిరిజన ప్రజా సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేసింది. ఈ మేరకు గురువారం విజయవాడలోని ఎన్నికల కమిషన్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజన సంఘాల రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ గిరిజనుల పట్ల ప్రభుత్వం వివక్షత చూపుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో జిల్లాకు ఒక రాజ్యాంగం నడుస్తుందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల వెంకటపతి, ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు ఎందేటి వెంకట సుబ్బయ్య యానాది, గిరిజన యూత్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు రాపూరి ప్రభావతి యానాది, యూత్ ఫెడరేషన్ రాష్ట్ర కోశాధికారి కొమరగిరి ప్రసాద్, సూరిబాబు, ఏకుల సుధీర్ బాబు, సేలం శ్రావణ్, ఏకసిరి మురళి, పొట్లూరి సూర్యనారాయణ, గిరిజన ప్రజలు భారీగా పాల్గొన్నారు.
B R Ambedkar election commission వారి వారికి ఏదో నెల్లూరులో జరుగుతున్నటువంటి అన్యాయం పైన రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. నెల్లూరులో ఒక గిరిజన ముద్దుబిడ్డ మేయర్ అయితే ఆ ముద్దుబిడ్డ మేయర్ అయిన విషయాన్ని తట్టుకోలేక ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ కూటమి ప్రభుత్వం అన్యాయం చేసి అవిశ్వాస తీర్మానం పెట్టి అవిశ్వాస తీర్మానం ద్వారా ఆ యొక్క గిరిజన ముద్దు బిడ్డని పదవి నుంచి తొలగించడం జరిగింది. ఇది చట్టరీత్యా నేరం. ఎందుకు చెప్తున్నానంటే భారత్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో భాగంగా ఏదైతే ఉందో నెల్లూరు నెల్లూరు మేయర్ రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి పదవి అది. రాజ్యాంగం రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కి మీరు రాజ్యాంగబద్ధంగా కానటువంటి పదవులు ఏదైతే ఉందో ఇవాళ రోజున ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని అక్కడ మేయర్గా మరి కూటమి ప్రభుత్వం పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇది ఎంతవరకు సమంజసం? ఈ కూటమి ప్రభుత్వానికి సూటిగా మేము ప్రశ్న ప్రశ్నిస్తా ఉన్నాం. గిరిజనుల పక్షపాతాన్ని చెప్పుకుంటూ గిరిజనులకి మేము న్యాయం చేస్తామని చెప్పుకుంటూ ప్రత్యేకించి యానాదులకి మేము హక్కులు చేర్చుకుంటామని చెప్తూ ఈ కూటమి ప్రభుత్వం ఎలక్షన్ ముందు దోబూచులాట ఆడి ఆ దోబూచులాటని ఇవాళ రోజున పట్టబయలం చేసినటువంటి విషయం మనందరం కూడా చూస్తా ఉన్నాం చూస్తా ఉన్నాం. గతంలో మరి పాదయా మరి యువగళం పాదయాత్రలో భాగంగా ఆ రోజున నారా లోకేష్ గారు అయితేనేమి, అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి మా యొక్క గిరిజనుల్ని యానాదుల్ని అక్కడ చేర్చుకొని యానాదులకి ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తాను, యానాదులకి మేము ప్రత్యేకంగా గుర్తిస్తామని చెప్పి ఇంతవరకు కూడా రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా యానాదుల గురించి ఊసే ఎత్తున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, నెల్లూరు మేయర్ ఒక గిరిజనుల హక్కు. నెల్లూరు మేయర్ గిరిజనులకు ఇచ్చినటువంటి పదవి గిరి గిరిజనులకు ఇచ్చినటువంటి పదవిని ఐదు సంవత్సరాల కాలం కంప్లీట్ చేయకుండా మీరు మధ్యలో ఆ పదవిని ఏదైతే ఉందో ఆ పదవిని అవిశ్వాస తీర్మానం పెట్టి పక్కన పెట్టి మరి ఆ పదవిని వేరే వాళ్ళకి కట్టబెట్టమనే కట్ట పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయం విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము కూడా చెప్తా ఉన్నాం, మళ్ళీ మూడు సంవత్సరాల తర్వాత, ఇప్పటికి రెండు సంవత్సరాలు అయిపోయింది, మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తాయి. అసెంబ్లీ ఎలక్షన్స్ లో మేము కూడా చెప్తా ఉన్నాం, మా గిరిజనుల సత్తా ఏందో, ఈ యొక్క ఏదో నెల్లూరులో జరిగినటువంటి అన్యాయం మీద ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ఈ కూటమి ప్రభుత్వం దీని యొక్క మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
ముందుగా అందరికీ నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు బాపట్ల వెంకటపతి యానాది, గిరిజన ఐక్యవేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు ఆంధ్రప్రదేశ్ యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాం. మరి ఈరోజు రాష్ట్రంలో రాజ్యాంగబద్ధంగా మరి గిరిజనులు మరి అందులో ఆదివాసీలకి fifth schedule schedule tribal caste తరఫున అనేకమైనటువంటి చట్టాలు హక్కులు రూపొందించి ఆదివాసీల అభివృద్ధికి దోహదపడే విధంగా ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహనీయుడు గిరిజనులకి ప్రత్యేకంగా చట్టాలు పునర్నిర్మాణం చేసినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రజానికి అందరికీ కూడా తెలుసు. అయితే గత స్వతంత్రం సిద్ధించి డెబ్బై ఎనిమిది సంవత్సరాల తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి గిరిజన షెడ్యూల్ ట్రైబల్ క్యాస్ట్ సంబంధించినటువంటి ముప్పై ఏడు ఉపతెగలు, అందులో ముప్పై ఏడు లక్షల మంది పైచిలుకు ఆదివాసీలు ఈ రాష్ట్రంలో అతి దారుణంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అనేక రంగాలలో పూర్తిగా వెనకబడినటువంటి పరిస్థితి మరి రాష్ట్ర ప్రజానికి అందరూ కూడా తెలిసినటువంటి విషయమే. అయితే మరి రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంలో మరి గిరిజనులు ఆదివాసీలకి మరి అనేక చట్టాలు హక్కులు ఏర్పాటు చేసినప్పటికీ వాటిని అనేక రాజకీయ పార్టీలు, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం కాలరాస్తున్నటువంటి పరిస్థితి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే
అందరికీ నమస్కారం. మాది ప్రకాశం జిల్లా. నా పేరు రాపూర్ ప్రభావతి. నేను రాష్ట్ర మహిళా కోశాధికారిగా పనిచేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు నెల్లూరు నగర మేయర్ విషయంలో చాలా దారుణంగా కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఎందుకంటే ఎస్టీ యానాదులు, ఎస్టీ గిరిజన యానాదుల్లో చాలా తక్కువగా ఇలాంటి అవకాశాలు కల్పించినటువంటి దాఖలు అయితే ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఒక ఏఎంసీలు కానీ కానీ ఒక జెడ్పీటీసీలుగా కానీ ఈ విషయంలో మీరు చొరవ చేసుకొని మా గిరిజన బిడ్డకే ఆ పదవిని ఇవ్వకపోతే ఎస్టీ మా ఎస్టీ తెగలన్నీ స్టేట్ మొత్తంలో మేము దీని దీని గురించి బాగా భారీగా తీసుకొని మా సత్తా ఏదో మేము తెలుపుతామని మేము తెలియపరుస్తున్నాను.
ముందుగా అందరికీ నా యొక్క.